Hi అండి, ఈరోజు వీడియోలో అన్ని రకాల టిఫిన్స్లోకి సెట్ అయ్యే విధంగా రాయలసీమ స్టైల్లో పుట్నాల పప్పుతోటి చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. టైం లేనప్పుడు 5 నిమిషాల్లోనే ఈజీగా చేసేసుకునే రెసిపీ అండి. దోశ, ఇడ్లీ, పొంగల్ దేంట్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా మిక్సీ జార్లోకి ముప్పావు కప్పు వరకు ఇక్కడ పుట్నాల పప్పు తీసుకుంటున్నాను. అలాగే పావు కప్పు వరకు కొబ్బరి ముక్కలు తీసుకుంటున్నాను. ఇలా తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్ తోటి కలిపేసుకొని ఇందులోకి 7-8 పచ్చిమిర్చిని తుంపి వేసుకుందాం. పచ్చిమిర్చి కారానికి తగ్గట్టుగా వేసుకోండి. అలాగే రుచికి తగువైనంత సాల్టు, చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండును ముందుగానే నానపెట్టుకొని ఉంచుకున్నాను. ఆ చింతపండును కూడా ఇందులోకి వేసుకొని కొద్దిగా పుదీనా వేసుకొని తగువైనన్ని వాటర్ వేసుకొని ఒకసారి స్పూన్ తోటి కలిపేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. మరీ ఎక్కువగా వాటర్ వేసారంటే మిక్సీ జార్లో నుంచి బయటికి చిందే అవకాశం ఉంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న చట్నీని బౌల్లోకి తీసుకొని మళ్ళీ అదే మిక్సీ జార్లోనే కొద్దిగా వాటర్ వేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఈ చట్నీ అనేది కొద్దిగా పల్చగానే ఉండాలండి, మరీ చిక్కగా ఉండొద్దు. ఇప్పుడు ఇందులోకి పోపును రెడీ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అలాగే 2 ఎండుమిర్చి కూడా తుంపి వేసుకొని, ఎండుమిర్చి పోపు దినుసులు వేగిన తర్వాత ఇందులోకి 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు పోపు వేగిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని చట్నీలోకి వేసేసుకోవడమే. ఇలా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్గా రాయలసీమ స్టైల్లో పుట్నాల పప్పు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇడ్లీలోకైనా, దోశలోకైనా, పొంగల్, అలాగే రవ్వ ఉప్మా దేంట్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. జస్ట్ 5 మినిట్స్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం అదిరేటి రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.